హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో మిరపకాయ బజ్జీ అండి. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటాయి కదా. ఈవినింగ్ స్నాక్స్ అంటే మనకు గుర్తొచ్చేది మిరపకాయ బజ్జీ అండి. వేడివేడిగా బజ్జీ తింటుంటే చాలా ఎమ్మీగా ఉంటాయి. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. 2 కప్స్ నేను శనగపిండి తీసుకున్నాను. అందులో ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. ఇలా స్ట్రైన్ చేసుకుంటున్నాను. ఇందులోనే ఉప్పు, సోడా ఉప్పు, కొంచెం పసుపు కలర్ కోసం వేసుకొని అన్నీ ఇట్లాగా జల్లెడ పట్టేసుకుంటున్నాను. వామ్ కొంచెం నలిపి అలా వేసుకొని బాగా కలిపేసుకోవాలి, ఉప్పు కారం అన్నీ కలిసేలాగా. ఇప్పుడు వాటర్తో ఇలా విస్క్తో బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. మరీ అంత లూజ్గా కలుపుకోకూడదండి, కొంచెం థిక్గా ఉండాలి. సో ఇలా ఉంటే సరిపోతుంది టెక్స్చర్. సో పిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక పొడుగ్గా ఉండే డబ్బాలో పోసుకుంటే మిర్చిని దాంట్లో డిప్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో పిండి అయితే రెడీగా ఉంది. ఇప్పుడు మిరపకాయలను గింజలన్నీ తీసేసుకుందాము, కారం లేకుండా. ఇలా మధ్యలో కట్ చేసుకొని లోపల ఉండే గింజలన్నీ తీసేసుకుందాము. సో ఇలా చాకుని రివర్స్ తిప్పి కొడితే ఇలా వచ్చేస్తాయండి గింజలన్నీ. సో నేను మిరపకాయలో గింజలన్నీ తీసేసాను, ఆయిల్ పెట్టుకున్నాను. మిరపకాయని ఇలా డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకోవడమేనండి. అటు అటు కూడా తిప్పుకొని కొంచెం వేయించుకోవాలి. ఓకే, రెడీ అయిపోయాయి బజ్జీ. గోల్డెన్ కలర్గా వచ్చేసాయి. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటాయండి బజ్జీ. మిరపకాయ బజ్జీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. చాలా చాలా బాగుంటాయి. ఈవినింగ్ ఇట్లాగా స్నాక్స్ అలా చేసుకుంటే చాలా బాగుంటాయి. సో రెడీ అయిపోయినాయి బజ్జీ. మధ్యలో కట్ చేసి ఆనియన్స్ అవి కూడా స్టఫ్ చేస్తున్నాను. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అన్నీ ఇలాగా మధ్యలో కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కొత్తిమీర కలిపేసుకుని పెట్టుకుంటున్నాను.
ఇలా ఆనియన్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత నిమ్మకాయ కూడా పిండుకోవాలి. నిమ్మకాయ కూడా పిండుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అన్నిటి మీద నిమ్మకాయ కూడా పిండేసుకుంటున్నాను. సో ఇప్పుడు కొంచెం ఉప్పు కారం చల్లుకుంటే మిగిలిన ఆనియన్స్ కూడా పైన వేసేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి మిరపకాయ బజ్జీ. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. సో మిరపకాయ బజ్జీ is ready. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.